ఇండియన్ ప్రీమియర్ లీగ్ 2025 చివరి మ్యాచ్ జూన్ 3న నరేంద్ర మోదీ స్టేడియంలో పంజాబ్ కింగ్స్, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మధ్య జరిగింది. ఐపీఎల్ 2025 బీసీసీఐ జేబులను నింపడమే కాకుండా జియో హాట్స్టార్ వంటి ప్రసారకర్తలను కూడా డబ్బుతో నింపుతుంది. ఈ సంవత్సరం 64.3 కోట్ల మంది ప్రేక్షకులు ఫైనల్ మ్యాచ్ను ఆస్వాదించారు. గత సంవత్సరం 60.2 కోట్ల మంది క్రికెట్ ప్రేమికులు జియోలో ఐపీఎల్ ఫైనల్ మ్యాచ్ చూశారు. అంటే ఈసారి గత సంవత్సరం రికార్డు కూడా బద్దలైంది. ఇప్పుడు జియో హాట్స్టార్ విలీనం తర్వాత ఈ సంవత్సరం కోట్లాది మంది జియో హాట్స్టార్లో పీబీకేఎస్, ఆర్సీబీ మధ్య జరిగిన మ్యాచ్ను ఆస్వాదించారు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, పంజాబ్ కింగ్స్ మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్ క్రేజ్ ముఖేష్ అంబానీ జేబులను నింపింది. హాట్స్టార్ జియో విలీనం తర్వాత ముఖేష్ అంబానీకి చెందిన రిలయన్స్ ఇండస్ట్రీస్ జియో హాట్స్టార్లో 63.16% వాటాను కలిగి ఉంది. ఇందులో 46.82% వయాకామ్ 18 ద్వారా 16.34% ప్రత్యక్ష వాటా. ఫైనల్ మ్యాచ్ సమయంలో విపరీతమైన వీక్షకుల సంఖ్య కారణంగా కంపెనీ షేర్లు పెరగవచ్చు. ముఖేష్ అంబానీ ఎలా సంపాదిస్తాడు? ప్రజలు మ్యాచ్ చూడ్డానికి జియో హాట్స్టార్ సబ్స్క్రిప్షన్లు కొనుగోలు చేస్తారు. దీనివల్ల జియో హాట్స్టార్ సంపాదిస్తుంది. సబ్స్క్రిప్షన్ ప్లాన్ల ద్వారా ఆదాయం పెరగడం వల్ల ముఖేష్ అంబానీకి సబ్స్క్రిప్షన్ ప్లాన్ల నుండి మాత్రమే కాకుండా మ్యాచ్ లైవ్ స్ట్రీమింగ్ సమయంలో చూపించే ప్రకటనల నుండి కూడా చాలా డబ్బు వస్తుంది. 2025 ఐపీఎల్ సీజన్లో రిలయన్స్ జియోస్టార్, డిస్నీ రిలయన్స్ వయాకామ్ 18 సంయుక్త సంస్థ టీవీ డిజిటల్ ప్రసార హక్కులను కలిగి ఉంది. ఈ సీజన్లో జియోస్టార్ మొత్తం రూపాయలు 6,000 నుంచి 7,000 కోట్ల మధ్య ప్రకటన ఆదాయాన్ని సాధించేందుకు లక్ష్యంగా పెట్టుకుంది. ముఖేష్ అంబానీ 6,000 కోట్లు సాధించారా? సాధారణంగా ఐపీఎల్ మ్యాచ్ సమయంలో 10 సెకన్ల ప్రకటనను చూపించడానికి 80 నుండి 18 నుండి 19 లక్షలు వసూలు చేస్తారు. కానీ ఈ సంవత్సరం ఐపీఎల్ ప్రారంభానికి ముందు ఈసారి ఫీజులు 20 నుండి 30% పెరగవచ్చని మీడియా నివేదికలో ప్రస్తావన వచ్చింది. ఐపీఎల్ మ్యాచ్లు ప్రారంభానికి ముందు ఈ సంవత్సరం ముఖేష్ అంబానీ ఐపీఎల్ మ్యాచ్ల సమయంలో ప్రకటనలను చూపించడం ద్వారా రూపాయలు 6,000 కోట్లకు పైగా సంపాదించవచ్చని చాలా రచ్చ జరిగింది. మ్యాచ్ సమయంలో మీరు చూసే ప్రకటనలను చూపించడానికి.